హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు సీఎం రేవంత్ రెడ్డి నుంచి అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే స్వయం సహాయక మహిళా సంఘాల గ్రూపుల మహిళలు ఉన్నారో వాళ్ళందరికైతే వారి వారి ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేయనున్నారు. అయితే ఎంత అమౌంట్ జమ చేస్తారు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి నెట్లయితే మనకు మహిళలకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో బ్యాంకుల నుంచి మహిళా స్వయం సహాయక సంఘాలు తీసుకున్న వడ్డీ లేని రుణాలకు ప్రభుత్వం వడ్డీ డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఫిబ్రవరి మార్చికి సంబంధించి మొత్తం వడ్డీ 30.70 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు సమాచారం. త్వరలో ఈ డబ్బులు మహిళా సంఘాల ఖాతాల్లో జమ కానున్నాయి. అత్యధికంగా నల్గొండ జిల్లాలో 5,283 సంఘాలకు 1.99 కోట్ల రూపాయలను, నిజామాబాద్ జిల్లాలో 5,010 గ్రూపులకు 1.91 కోట్ల రూపాయలు, ఖమ్మంలో 3,983 సంఘాలకు 1.66 కోట్లు, కరీంనగర్లో 3,987 గ్రూపులకు 1.55 కోట్ల రూపాయలనైతే ఈ సున్నా వడ్డీ ఏదైతే మనకు మహిళా సంఘాలు సహాయ సంఘాలు తీసుకున్న వడ్డీ లేని రుణాలకు ప్రభుత్వం అయితే వడ్డీని అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది.